గవర్నర్ వ్యవస్థపై భారాసకు ఏమాత్రం విశ్వాసం లేదని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ను నానా రకాల అవమానాలకు గురిచేసింది భారాస నాయకులు కాదా అని ప్రశ్నించిన ఆయన ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని గవర్నర్ను కలిశారని నిలదీశారు. రాజ్యాంగాన్ని రక్షించాలని గవర్నర్ను ఆశ్రయించడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఫిరాయింపులకు పాల్పడుతోందని కేటీఆర్ రాజ్భవన్ ముందు ఆరోపించడం సరికాదన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్షాలే లేకుండా ప్రయత్నించినప్పుడు కేటీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు.
గత 10 సంవత్సరాలుగా అధికారం ఉన్నప్పుడు గవర్నర్ వ్యవస్థనే కించపరిచి కనీసం గవర్నర్ కు గౌరవ మర్యాద అయినటువంటి కేసీఆర్ పాలనలో మరి కేటీఆర్ అప్పుడు కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని కూర్చుండా? ఇవాళ ఏ ముఖం పెట్టుకొని గవర్నర్ తను పోయి రాజ్యాంగాన్ని పరిరక్షించమని అడుగుట్లో అంతర్యం ఏముంది? గత 10 సంవత్సరాలుగా కనీసం గవర్నర్ కు గౌరవ మర్యాదలు ఇవ్వని మీరు ఏ ఒక్క ఎంపీ గాని ఏ ఒక్క ఎమ్మెల్యే గాని కనీసం గౌరవ మర్యాదలు లేవు. ప్రోటోకాల్ ఇబ్బంది పెట్టినటువంటి మీ ప్రభుత్వం ఇవాళ పార్టీ ఫిరాయింపులు చేస్తామంటున్నారు. ఇలా పక్క పార్టీలలో వచ్చి స్వచ్ఛందంగా పార్టీలు చేరుతుంటే ఇలా రాజ్యాంగం పరిరక్షించమని అంటున్నావు, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిన అంటున్నావు. గతంలో మీరు చేర్చుకుంటూ ఎమ్మెల్యేలు చేస్తేనేమో రాజ్యాంగ పరిరక్షణ, ఇవాళ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చేస్తేనేమో ధిక్కారమా? ఇదే నా కేటీఆర్ నైతిక విలువలు ఉన్నటువంటి.